హలో అండి అందరికీ, welcome to Kuchu special dishes. ఎప్పుడు తినే బ్రేక్ఫాస్ట్ చాలా ఇష్టంగా, అలాగే రెండు తినే దోశలు నాలుగు తినాలి అంటే చట్నీ లాగా చేయాల్సిందే. టమోటా నువ్వులతో చేస్తారు, చాలా టేస్టీగా ఉండిద్ది. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని నాలుగైదు పచ్చిమిర్చిని సగానికి తుంచుకొని వేసుకొని ఒక థర్టీ సెకండ్స్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాత వేయించిన పల్లీలు ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. మీరు పచ్చి పల్లీలు వేస్తున్నట్టయితే పల్లీలు వేయించుకొని అప్పుడు పచ్చిమిర్చి వేసుకోండి. ఇలాగా పల్లీలు వేసి ఒక థర్టీ సెకండ్స్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాత మూడు టేబుల్ స్పూన్ల దాకా నువ్వులు వేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. నువ్వులు తొందరగా ఫ్రై అయిపోతాయి, మాడపకండి. నువ్వులు కొంచెం లైట్గా రంగు మారుతున్నాయి అనుకున్నప్పుడు మూడు పెద్ద సైజు టమోటాలను ఇలాగ మీడియం సైజుగా కట్ చేసుకొని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని పైన మూత పెట్టేసి మంట లో ఫ్లేమ్లో పెట్టేసి టమోటాలు మెత్తగా అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసేసి ఇలాగ ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ పైన మూత పెట్టేసి టమోటాలు సాఫ్ట్గా అయ్యేదాకా ఉడికించుకోండి. ఇలాగా టమోటాలు సాఫ్ట్గా ఉడికిన తర్వాత మంట ఆఫ్ చేసేసి వీటన్నిటిని కూడా ఒక మిక్సీ జార్లోకి వేసుకోండి. ఇలాగ మిక్సీ జార్లోకి వేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత పుఠానీలు ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా వేసుకోండి. అలాగే చింతపండు ఒక ఇంచి సైజ్ అంత చింతపండు వేసుకొని ఉప్పు ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని ఒకసారి బాగా గ్రైండ్ చేసుకోండి. ఇలాగా ఒకసారి బాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ గ్లాస్ దాకా నీళ్ళను వేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. నీళ్ళు వేసేసి ఒకసారి బాగా కలుపుకొని అప్పుడు గ్రైండ్ చేసుకోండి. ఇలాగ మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకున్న ఈ పచ్చడిని ఒక గిన్నెలోకి వేసుకొని సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని అడ్జస్ట్ చేసుకోండి. నాకైతే సాల్ట్ సరిపోయింది. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులు వేసుకోండి. అలాగే రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని ఒక ఎండు మిరపకాయని సగానికి తుంచుకొని వేసుకోండి. అలాగే మూడు వెల్లుల్లి రెబ్బలు దంచుకొని వేసుకొని తాలింపును దోరగా వేయించుకోండి. ఇలాగా తాలింపు దోరగా వేగిన తర్వాత మంట ఆఫ్ చేసేసి ఈ తాలింపును పచ్చడిలో వేసేయండి. తాలింపును పచ్చడిలో వేసేసి ఒకసారి బాగా కలపండి. ఆయిల్ ఎక్కువగా అనిపిస్తుంది కానీ కలిసి కలిపితే సరిపోతుంది. ఇలాగా అంతా కలిసేటట్టుగా ఒకసారి బాగా కలపండి. ఇలాగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత సర్వ్ చేసుకోవాలి. అంతే అండి, సింపుల్ ప్రాసెస్ కదా. టేస్ట్ మాత్రం చాలా బాగుండిద్ది. ఎప్పుడు తినే బ్రేక్ఫాస్ట్ పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తినాలి అంటే ఒకసారి ఈ పచ్చడితో ట్రై చేయండి. రెండు తినే దోశలు నాలుగు తింటావు, అంత టేస్టీగా ఉండిద్ది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you friends, bye bye.